Hi, hello, నమస్తే, welcome to our channel. Puri Jagannadh garu and Vijay Sethupathi గారి కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్ గా ఈ సినిమా గురించి అఫీషియల్ గా అనౌన్స్ అయితే చేశారు. అయితే ఈ సినిమా Puri Jagannadh గారి ఓన్ ప్రొడక్షన్ హౌస్ లో రాబోతుంది. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో Puri Jagannadh గారి గురించి Vijay Sethupathi గారు మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఓన్లీ స్టోరీ మాత్రమే విన్నాను అని, Puri Jagannadh గారి ఇదివరకు సినిమాల ఫ్లాపుల గురించి ఏమాత్రం పట్టించుకోలేదు అని, స్టోరీ చాలా డిఫరెంట్ గా ఉంది అని, స్టోరీ నచ్చే ఈ మూవీకి ఓకే చెప్పాను అని Vijay Sethupathi గారు క్లారిటీ అయితే ఇచ్చేశారు. అంతేకాకుండా ఈ సినిమా విషయంలో ఆయన చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నారు అని అండ్ చాలా నమ్మకంగా ఉన్నారు అని తెలుస్తుంది. అయితే ఈ సినిమాని రెండు లాంగ్వేజెస్ లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారంట Puri Jagannadh గారు. ఈ సినిమా తెలుగు అండ్ తమిళ్ రెండు లాంగ్వేజెస్ లో రిలీజ్ అవ్వబోతుంది. ఒక్క లాంగ్వేజ్ లో రిలీజ్ చేయడం కంటే రెండు లాంగ్వేజెస్ లోని యాక్టర్స్ అందరినీ కూడా తీసుకొని రెండు లాంగ్వేజెస్ లో రిలీజ్ చేస్తే ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వస్తుందన్న ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేశారంట Puri Jagannadh గారు. అయితే పాస్ట్ లో కూడా Puri Jagannadh గారి ఒక రెండు మూడు సినిమాలు ఇలాగే రెండు లాంగ్వేజెస్ లో రిలీజ్ అయ్యాయి. రోగ్ అనే సినిమా తెలుగు అండ్ కన్నడ లాంగ్వేజెస్ లో రిలీజ్ అయింది. అండ్ విజయ్ దేవరకొండ గారి లైగర్ సినిమా కూడా తెలుగు అండ్ హిందీ లాంగ్వేజెస్ లో రిలీజ్ అయింది. కాకపోతే ఈ రెండు సినిమాలు కూడా ఫ్లాప్ టాకే తెచ్చుకున్నాయి. ఈ రెండు సినిమాలు కూడా ఆయనకి సక్సెస్ తెచ్చిపెట్టలేకపోయాయి. కానీ ఈ సెంటిమెంట్ ని ఏమాత్రం పట్టించుకోకుండా ఇప్పుడు ఈ సినిమాని కూడా రెండు లాంగ్వేజెస్ లో రిలీజ్ చేయాలి అని ప్లాన్ అయితే చేస్తున్నారంట. Vijay Sethupathi గారికి తమిళ్లో ఎంత క్రేజ్ ఉందో తెలుగులో కూడా అంతే క్రేజ్ ఉంది. సో ఇప్పుడు ఈ సినిమా తెలుగులో కూడా మంచి హిట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి అనే చెప్పుకోవచ్చు. అండ్ ఈ సినిమా లాంచింగ్ కూడా చెన్నైలో అయితే ఉండబోతుందంట. సో త్వరలోనే ఈ సినిమా లాంచింగ్ అండ్ ఈ సినిమా ఎప్పటి నుంచి షూటింగ్ జరుగుతుంది అనే విషయాలు కూడా తెలుస్తాయేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.